హలో అండి, అందరికీ నమస్తే. మనం తెలుసుకోబోతున్న ప్రాంతం వచ్చేసి లేపాక్షి. లేపాక్షికి ఎలా వెళ్ళాలి అంటే పులివెందుల నుంచి 121 కిలోమీటర్లు ఉంది. హిందూపూర్ నుంచి అయితే 13 కిలోమీటర్లు వస్తుంది. ట్రైన్ ఫెసిలిటీ కూడా హిందూపూర్కి ఉంది కాబట్టి ఏ ఏరియా నుంచి అయినా అక్కడికి రావచ్చు. పులివెందుల కదిర్ రూట్ నుంచి వచ్చిన వాళ్ళైతే ఇలా కనిపిస్తుంది. ఇక్కడ నుంచి మళ్ళీ ఒక 13 కిలోమీటర్స్ 12 కిలోమీటర్స్ ఉంటుంది. ఇక్కడ పక్కనే గవర్నమెంట్ బస్ ఫెసిలిటీ ఉంటుంది. ప్రైవేట్ ఆటోస్ కానీ ఏమైనా రిమైనింగ్ ఉంటాయి. ఇక్కడ నుంచి మనం వెళ్ళిపోవచ్చు అనమాట డైరెక్ట్ లేపాక్షికి. ఇక్కడికి చేరుకున్న తర్వాత ప్రధాన ద్వారం అయితే ఈ విధంగా ఉంటుంది. హిందూపూర్ బాలకృష్ణ నియోజకవర్గం కాబట్టి ఆయన పోస్టర్స్ ఉన్నాయి ఇక్కడ. సో ఇక్కడ నుంచి మనం లోపలికి వెళ్తే అక్కడ దూరంగా కనపడేదే గుడి అనమాట, టెంపుల్ అనమాట. ఇక్కడ ఈ విరూపన్న విగ్రహం ఇది, అంటే ప్రధానంగా ఆయనే ఈ టెంపుల్ కట్టాడని ఒక ఇది అనమాట, విరూపన్న గారి విగ్రహ ప్రతిష్టన. సో ఇక్కడ నుంచి లెఫ్ట్ సైడ్ వచ్చేస్తే అన్నదాన ప్రసాదం సేవా ట్రస్ట్ ఉంటుంది. అంటే ఇక్కడ ఈ లెఫ్ట్ సైడ్ ఉచిత అన్నదానం అన్నమాట. ఓన్లీ సాటర్డే అండ్ సండేస్ మాత్రమే ఉంటుంది. ఇక్కడ హ్యాండ్ వాష్ చేసుకొని ఇక్కడే పక్కనే టాయిలెట్స్ ఉంటాయి. దాని తర్వాత భోజనం అయిపోయిన తర్వాత ఇక్కడ ఎవరన్నా ఎదురుగానే టెంకాయలు ఈ స్ట్రీట్ కనిపిస్తుంది. దాని తర్వాత ఇక్కడ ఎదురు స్టెప్స్ ఉంటాయి, చాలా ఎత్తులో ఉంటుంది టెంపుల్. అండ్ ఇక్కడ మనం చూడొచ్చు, ఫస్ట్లోనే లెఫ్ట్ సైడ్ ఒక స్తూపం ఉంది, రాతి స్తూపం. చెప్పులు ఇక్కడ వదిలిన తర్వాత లోపలికి ఎంట్రన్స్ అనేది ఈ విధంగా ఉంటుంది. ఈ విధంగా మనం లోపలికి వెళ్ళిన తర్వాత మనకి first right side left side ఇలా పిల్లర్స్ కనిపిస్తాయి మనకి. ఇవి చుట్టూ ఉంటాయన్నమాట, గుడి చుట్టూ ఒక ఫోర్ట్ లాగా ఉంటాయి మనకి. దాని తర్వాత ఇది గజస్తంభం, అది ప్రధాన గజస్తంభం. దాని తర్వాత అదో ఇది ప్రధాన గజస్తంభం. ఇక్కడ నుంచి మనం ఇట్లా లోపలికి వెళ్ళాలి. ఈ టెంపుల్ మనకు 1500లో కట్టారు కాబట్టి చాలా పురాతనమైన టెంపుల్ ఇది. విరూపన్న మరియు ఆయన బ్రదర్ వీరన్న కలిసి నిర్మించారన్నమాట. వీళ్ళిద్దరు బ్రదర్స్ ఎక్కడ విజయనగర సామ్రాజ్యంలో పెనుగొండ కింద ఉండే ఒక అచ్యుత దేవరాయ అనే ఒక రాజు కింద వీళ్ళిద్దరు పనిచేసేటోళ్ళు. కాబట్టి ఈ టెంపుల్ని అప్పుడు ఆయన విరూపన్న స్వతహాగా నిర్మించడం జరిగిందంట. సో అక్కడి నుంచి ఇక్కడ మనకి ఈ టెంపుల్ పైన చాలా చాలా పురాతనమైన రామాయణం కానీ మహాభారతం కానీ పురాణాల గురించి కానీ ఈ శిల్పాలపైన ఉంటుంది. మెయిన్గా శిల్ప సౌందర్యం అయితే మనం చెప్పాల్సిన అవసరం లేదు, చాలా అద్భుతంగా ఉంటుంది. చాలా శిల్పాలు ఉంటాయి. మనం ముఖ్యంగా ఈ టెంపుల్లో చూడాల్సినవి ఒకటి 7 తలలతో స్నేక్ ఒక శివలింగం మీద ఉండే ఒకటి, ఒక బిగ్ రాక్ది ఉంటుంది. అదేవిధంగా లార్జ్ నంది, అంటే ఒక 200 మీటర్స్ ఒక లార్జ్ ఒకే సింగిల్ స్టోన్తో, అది వరల్డ్లో ఒకే ఒక నంది ఉందంట సింగిల్ స్టోన్తో అంత పెద్దది, అదొకటి. అలాగే విరూపన్న ఆయన అపరాధం అంటే ధనాన్ని వేస్ట్ చేశాడు అనే ఒక అపరాధం ఏదైతే ఉందో ఆ అపరాధానికి ఆయన ఇదైపోయి సొంతంగా ఆయనంతగా ఆయనే శిక్ష వేసుకొని తన కళ్ళని పీక్కొని గోడకేసి కొట్టేసుకుంటాడు అనమాట. ఆ సీన్ కూడా అక్కడ ఉంటుంది, మనం చూడొచ్చు. ఇదంతా ప్రధాన మండపం, ఇదంతా చాలా చాలా సూపర్గా ఉంటుంది. ఈ ఒక్కొక్కరు అంతా నాట్యం చేస్తే ఏ విధంగా ఉంటుందో నాట్య మండపం లాగా ఉంటుంది. తబలా, సన్నాయి, ఇట్లా రకరకాల తాళాలు మీరు చూస్తే కానీ మీకు అర్థం కాదు. చాలా అద్భుతంగా లైవ్లీగా ఉంటాయి శిల్పాలు కూడా. అండ్ ప్రధాన టెంపుల్ ఏదైతే ఉంటుందో అక్కడ మూలమూర్తి వచ్చేసి వీరభద్ర స్వామి అన్నమాట. వీరభద్ర స్వామి టెంపుల్లో నవగ్రహాలు ఉంటాయి, శివలింగం ఉంటుంది, విష్ణుమూర్తి చెన్నకేశవ స్వామి ఉంటాడు. మెయిన్గా అమ్మవారు అక్కడ లోపల స్తూపానికి ఒక అమ్మవారు ఉంటారు, చాలా చాలా ఫేమస్ అంట ఆ అమ్మవారు. అదేవిధంగా లోపల టెంపుల్ చాలా విశాలంగా చాలా సూపర్గా ఉంటుంది. అది మనం తప్పకుండా చూడాల్సినటువంటి ఒక ప్రదేశం అది. అండ్ ఫైనల్గా వచ్చేసి మ్యాజికల్ పిల్లర్, అంటే లేపాక్షి అంటేనే మనకి మ్యాజిక్, అంటే గాల్లో వేలాడే స్తంభం అని మనం అంటాము. అంటే దాని కింద మనం ఒక పేపరో ఒక కర్చీపో లేకపోతే ఒక టవల్ పెట్టి మనం బయటికి తీసేంత ఆ పిల్లర్ వచ్చేసి నేలకు ఆనుకోదు. అలాంటి పిల్లర్ ఇక్కడ ఉందని పెద్ద ఫేమస్ అన్నమాట. సో ఇవన్నీ మనం ఇక్కడ చూడాల్సిన ప్రదేశాలు. ఇంకా మెయిన్గా శిల్ప సౌందర్యం, శిల్పాల గురించి చెప్పాల్సిన పనే లేదు. ఒక్కొక్క చూసారా అది ఎట్లుందో, ఇక్కడ ఒక్కొక్క ఐటమ్ని ఒక్కొక్క మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్ని అసలు వాళ్ళు లైవ్గా పట్టుకొని వాయించేటట్లు ఉంటాయన్నమాట ఆ శిల్పాలు. అదో ఇక్కడ కనపస్తుంది, పిల్లవాళ్ళు చూస్తున్నారు కదా, ఆ పిల్లోళ్ళు చూసేదే ఆ మ్యాజికల్ పిల్లర్ అనమాట. అంటే భూమి మీద ఆనుకోకుండా ఇది ఉంది. ఇది ఇట్లా ఎందుకు ఉంది అంటే ఏదన్నా ప్రకృతి విపత్తులు సంభవించినప్పుడు అన్ని పిల్లర్లు పడిపోయినా దాన్ని బ్యాలెన్స్ చేస్తుంది అనే విధంగా ఇది నిర్మించారని చెప్పుకుంటారు ఇక్కడ.
లేపాక్షి ఇది ఒక్కదానికే ఫేమస్ అనుకుంటారు, కానీ లోపల ఆ మండపంలో, ఆ ప్రధాన వీరభద్రస్వామి టెంపుల్ ఉండే మండపంలో శిల్పాలకు కొదవే ఉండదు అసలు. ఎంత అద్భుతమైన శిల్పాలు ఉంటాయంటే అంత అద్భుతమైన శిల్పాలు ఉంటాయి. రకరకాల శిల్పాలు అన్నమాట. నాట్య అదేంది ఏమంటారు, నాట్య మండలిన నాట్య ప్రదర్శనశాల కూడా మనం అక్కడ చూడొచ్చు. ఇక్కడ మనం పెయింటింగ్స్, ఈ ఫ్రెస్కో పెయింటింగ్స్ అంటామంట మనం. ఫ్రెస్కో పెయింటింగ్స్ అంటే ఆ కాలంలో వేసినటువంటి పెయింటింగ్స్ మనం ఇక్కడ పై కప్పుల మీద చూడొచ్చు. చాలా చాలా అద్భుతంగా ఉంటాయి. ఇప్పుడు కాలం గడిచే కొద్దీ అవి కొంచెం కనపడడం లేదు. ఇక్కడ చూడండి, రాతి తొలి చెట్టు అన్నమాట ఇక్కడ. దాని తర్వాత బయటకు వచ్చేస్తే ఈ విధంగా ఉంటుంది మొత్తం. ఇక్కడ ఒక చిన్న చిన్న టెంపుల్స్ కూడా ఉంటాయన్నమాట. ఆంజనేయ స్వామి కానీ ఇట్లా అక్కడక్కడ ఒక చిన్న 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 టెంపుల్స్. బయటికి వస్తానే ఆ ప్రధాన విగ్రహం, ప్రధాన వీరభద్ర స్వామి ఉండే గోపురం అన్నమాట అది. దాని తర్వాత ఇక్కడ శివుడు బయట చిన్న, ఇక్కడ అసంతృప్తిగా కనపడుతుంది. ఇక్కడ పైకప్పు లేకోకుండా కనపడే ఈ శిల్పాలన్నీ అప్పట్లో విరూపన్న గారు ఏదో కళ్యాణ మండపం చెయ్యాలి, కట్టాలి అని చెప్పేసి మధ్యలోనే ఆపేశారంట. ఆ నిధులు ఏదో ఇది చేశారని చెప్పేసి. ఇక్కడ కిరీటం ఉన్న వాళ్ళందరూ దైవ ఋషులంట, కిరీటం లేని వాళ్ళు మామూలుగా జనరల్ ఋషులు అంట వాళ్ళు. ఇక్కడ చూడండి, అన్నీ ప్రతి ఒక్కటి శిల్పాలు. ఇది ఎంత మొత్తం అసంతృప్తిగా ఉందన్నమాట. అంటే ఇంకా మధ్యలోనే కట్టడాలు ఆపేశారన్నమాట. ఇది మొత్తం అంతా విజయనగర స్టైల్లో ఉంటుంది. విజయనగర సామ్రాజ్యం స్టైల్లో ఉంటుంది. ఇక్కడ బయట ఒక పెద్ద మందిరం ఉంటుంది. ఆ మందిరంలో ఆంజనేయ స్వామి యొక్క విగ్రహం ఉంటుంది అక్కడ మధ్యలో. ఇది కూడా చాలా సూపర్గా ఉంటుంది. దీని ముందు సీతమ్మ వారి పాదాలు ఉంటాయి. ఇక్కడ నుంచి చూస్తే మనకి ఆ జటాయువు లేపాక్షి అంటే మెయిన్గా ఈ సీతమ్మ వారిని రామాయణంలో రావణాసురుడు దొంగలించిన, అదే అపహరించినప్పుడు ఈ జటాయువు అనేది అడ్డుపడి రావణాసురుడికి పోరాడుతుండి రాముడు వచ్చే వరకు బతికుండి ఆయనకు సమాచారం తెలియజేసి రాముడి ఒడిలో చనిపోతుందంట. సో దాని కారణంగా మన దీనికి లేపాక్షి అని పేరు వచ్చింది. ఇక్కడ చుట్టూ గుడికి చుట్టూ ఈ విధంగా ఉంటాయన్నమాట. ఇక్కడ మనం చూసుకోవచ్చు. సంస్కృతంలో కూడా, అంటే ఇది ఏ లాంగ్వేజ్ మనకు తెలియదు కానీ కరెక్ట్గా ఈ శాసనాలు కూడా ఈ గోడలపైన అయితే రాసి ఉన్నారు.
ఒక పురాతనమైన చెట్టు ఉంటుంది గుడి ఆవరణంలో. ఇది కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ ఈ లెఫ్ట్ సైడ్ కనబచ్చే వాళ్ళంతా గర్భగుడి అనమాట. లోపల వీరభద్ర స్వామి టెంపుల్ సముదాయం ఉంటుంది. ఇక్కడ చూడండి, అన్నీ ఒక డిజైన్స్ అనమాట. అంటే మనకు చీరలకు వర్కింగ్ అనే ఒక డిజైన్స్ ఏ విధంగా ఉంటాయి ఆ డిజైన్స్ లాగా ఉంటాయి అన్నీ ఇక్కడ. అప్పటి కాలంలో చాలా చాలా అద్భుతంగా ఉంటాయి ఈ డిజైన్స్ కూడా. ఇందాక చెప్పాను కదా ఆంజనేయ స్వామి, ఆంజనేయ స్వామి ఎదురుగానే ఆ సీతమ్మ వారి పాదం ఉంటుందన్నమాట. ఆ సీతమ్మ వారి పాదం దగ్గర అందరూ వచ్చేసి ఇట్లా ముక్కేస్తుంటారు. ఇక్కడ గమనించారు లేదా, శంకు చక్రం పైన ఉన్నాయి ఆంజనేయ స్వామికి. ఇక్కడ కనపస్తున్న రెండు చారలు ఉన్నాయి, అవి ఆయన విరూపన్న తన రెండు కళ్ళను పీకేసి ఆ గోడకు విసిరేశాడంట. తన తప్పు శిక్ష అంటే తనకు శిక్ష పడుతుంది, నాకు నేనే శిక్ష వేసుకుంటా అని చెప్పేసి ఆయన అట్లా చేశారంట. ఇక్కడ కనపడుతుంది మనకి వరల్డ్లోనే సింగిల్ స్టోన్లో అతిపెద్ద నంది అంట. ఇది వచ్చేసి మనకి దాదాపు 200 మీటర్లు ఉంటుంది. అదేవిధంగా 660 ఫీట్లలో అయితే 660 ఫీట్లు ఉంటుందంట. World largest single stone Nandi అంట ఇది. సో చాలా చాలా పెద్ద, చాలా చాలా పెద్దగా ఉంటుంది ఈ నంది. అంటే మనం వెళ్ళేటప్పుడు రైట్ సైడే మనకు కనిపిస్తుంది. అంటే ఇటు వైపు నుంచి హిందూపూర్ నుంచి వచ్చేటప్పుడు లెఫ్ట్ సైడ్ ఉంటుంది సింగిల్ స్టోన్ నంది. ఈ నంది అక్కడి నుంచి రైట్ సైడ్ రాగానే మనకి జటాయు పార్క్ అనేది ఉంటుంది. ఆ స్టోన్ అక్కడ ఇండికేషన్ బెటర్ కదా అక్కడ అన్నమాట. ఇక్కడి నుంచి టికెట్ తీసుకొని ఇక్కడ ఈ టికెట్ దగ్గరే హ్యాండ్ క్రాఫ్ట్స్ అన్నీ ఉంటాయి. అంటే చేత్తో చేసిన వస్తువులు అన్నీ ఉంటాయి. కావాలంటే మనం చూసుకొని సెలెక్ట్ చేసుకోవచ్చు. చాలా మంచి మంచిగా ఉంటాయి, కానీ కొంచెం ధరలు ఎక్కువ అనిపించింది. ఈ జటాయు పార్క్ అనేది మెయిన్గా ఆ జటాయు పక్షి అనేది అక్కడ పడిపోయినట్లుగా మనం అనుకోవచ్చు. అండ్ దానికి గుర్తుగా ఈ లేపాక్షి అనే పేరు వచ్చింది కాబట్టి లే పక్షి అనే దానికి కాలం అనుగుణంగా లేపాక్షి లేపాక్షి అనే పేరు వచ్చిందంట. అదేవిధంగా ఇట్లా కొండ పైకి స్టెప్స్ ఉంటాయి. స్టెప్స్ ఎక్కిన తర్వాత మనకి మొత్తం ఈ వ్యూ అంతా కనపడుతుంది. ఈ పక్క లెఫ్ట్ సైడ్ మనం ఒకసారి చూసినట్లయితే మనకి టెంపుల్ ఆ కొండపై నుంచి మనం జూమ్ చేస్తే మనకు క్లియర్గా కనిపిస్తుంది. ఈ విధంగా ఉంటుంది టెంపుల్. అది అక్కడ ఏడు తలల సర్పం కూడా కనిపిస్తుంది చూడండి.
ఇక్కడ పైన కూడా ఒక సీతమ్మ వారి పాదం అనేది ఉంటుంది. ఇక్కడ చిన్న ఒక టెంపుల్, లోపల ఏ విగ్రహం ఇక్కడ ఉండదు, బట్ చిన్న టెంపుల్ లాగా ఉంటుంది. ఇక్కడ ఫుట్ వ్యూ పాయింట్ అనేది ఇక్కడ ఉంటుంది, మనం చూసుకోవచ్చు. ఇక్కడ కూడా ఒక సీతమ్మ వారి పాదం మనం చూసుకోవచ్చు అన్నమాట. ఇది మొత్తానికి లేపాక్షి అంటే ఒకటి ఆ 7 headed snake statue,
It is a team effort. So what is
large rock single రాక్తో నిర్మించిన నంది ఒకటి, ఇంకోటి విరూపణ ఐస్ ఆయన గోడ కొట్టే ఒక ఇది, దాని తర్వాత వీరభద్ర టెంపుల్, మ్యాజికల్ పిల్లర్. ఇవి ప్రధానమైన ప్రదేశాలు. మెయిన్గా జటాయు పార్క్ అనమాట. ఇంకోటి మర్చిపోయా, గణపతి, రాక్ గణపతి. ఇక్కడ కనిపిస్తున్న గణపతి చాలా అద్భుతంగా ఉంటాడు. గణపతి పక్కనే వచ్చేస్తే మనకి కన్నప్ప శివలింగాన్ని పూజించడం, దాని తర్వాత సాలెపురుగు, ఏనుగు కూడా పూజించడం మనం ఇక్కడ గమనించవచ్చు. ఇంకా అత్యంత అద్భుతంగా ఉండేది మటుకు ఈ రాక్ స్నేక్ అనమాట. చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. ఇది మీకు చూస్తే కానీ అర్థం కాదు. నాకైతే పర్సనల్గా చాలా సూపర్ సూపర్గా నచ్చింది ఈ రాక్ అయితే. సో వీలైతే మీరు కూడా దర్శించాలని కోరుకుంటూ నమస్తే.